PRESS NEWS కి స్వాగతం. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని గంగాదేవిపల్లి గ్రామం నుండే చూస్తున్నామని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శుక్రవారం గీసుకొండ మండలం గంగాదేవిపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే ఘనంగా నివాళులర్పించారు. చిత్రలేఖనంలో బహుమతులు పొందిన విద్యార్థులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా సఫాయి కార్మికులకు ఘనంగా సన్మానం చేశారు. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం టూరిజం ఉత్సవాలు రామప్ప టెంపుల్ ఖిలా వరంగల్ యందు జరుపుకుంటున్నామన్నారు. కానీ నేను ఈ సంవత్సరం జిల్లా కలెక్టర్ని ఆదర్శ గ్రామమైన గంగాదేవిపల్లి గ్రామంలో ప్రపంచ పర్యాటక దినోత్సవం ఉత్సవాలు జరుపుకుందామని కోరిన క్రమంలో ఉత్సవాలు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నందున అధికార యంత్రాంగానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారు. గంగాదేవిపల్లి గ్రామం మోడల్ విలేజ్గా అభివృద్ధి చెందిందంటే గ్రామస్తులు కలిసికట్టుగా ఉండడమే నిదర్శనమని, దేశంలోనే ఆదర్శ గ్రామంగా నిలవడం చాలా సంతోషకరమన్నారు. విహారయాత్రలతో మానసిక ఒత్తిడికి దూరమై ప్రశాంతత లభిస్తుందని, ప్రకృతి అందాలను కాపాడుకోవడం మనందరి బాధ్యత అని ఎమ్మెల్యే అన్నారు. పర్యాటకం ఒక దేశానికి తెచ్చే ఆర్థిక ప్రభావంతో పాటు దేశాల సామాజిక, రాజకీయ, సాంస్కృతిక వాతావరణాన్ని ప్రభావితం చేయడంలో కూడా పాత్ర పోషిస్తుందని తెలిపారు. ప్రపంచ స్థాయిలో పర్యాటకం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం ప్రపంచ పర్యాటక దినోత్సవం యొక్క ప్రాథమిక లక్ష్యం అని అన్నారు.
అవసరం ఉంది అని చెప్పి అనుకొని వారి సమక్షంలోనే వారి ముందే ఇమ్మీడియట్లీ కలెక్టర్ గారికి ఫోన్ చేసి మరి గ్రామీణ ప్రాంతంలో ఒక రూరల్ ప్రాంతంలో ఏదైతే ప్రజల భాగస్వామ్యంతో ప్రజల భాగస్వామ్యంతో ఒక గుర్తింపు అంటే దేశ స్థాయిలో ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు పొందింది అని అంటే అది డెవలప్మెంట్కు ఒక ప్రజల భాగస్వామ్యంతో జరిగిన అభివృద్ధికి అదొక కేంద్రం. అటువంటి కేంద్రంలో ఆ రోజు నాకు బాగా గుర్తు, రాజమౌళి గారి యొక్క నాయకత్వంలో రెండు సార్లు మీకు ప్రజా పరిపాలన ఎక్కువ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, శానిటేషన్ కానీ, లేదా కరెంటు నిర్వహణ కానీ, ఏదైతే గాంధీ మహాత్ముడు కోరుకున్నాడో గ్రామ స్వరాజ్యం అనేది ఇది ఒక మోడల్ అని మనం చెప్పక తప్పదు. ఎవరో ఇచ్చిన అధికారాలు కాదు, వాళ్ళ వాళ్ళే ఒక బాధ్యతగా తీసుకొని ఆ రోజు నేను మనస్ఫూర్తిగా రాజమౌళి గారిని అభినందిస్తున్నా.
వారు చేశారు, వారికి సహకరించారు అందరూ కూడా. ఈ వెంకటేష్కి ఏం పని లేదా అనిపించినా పర్యాటక కేంద్రం అంటే రెండు మూడు రకాలు ఉంటాయి. కొందరు చేసి చేసి అలిష్టపడి సేద తీరడానికి ఎక్కువ మంది పోతుంటారు. కొంచెం బలిసిన వాళ్ళు, వాళ్ళ కొంచెం నాకు మైండ్ ఫ్రెష్గా కావాలి, నాకు కొన్ని రోజులు ఈ యొక్క టెన్షన్స్ అన్నిటికీ దూరం ఉండాలి అనేటోళ్ళు కొంచెం కొంచెం బలిసిన వాళ్ళే. మరి బాగా బలిసిన వాళ్ళు అంటే ఎట్లుంటుందో తెలియదు కానీ కొంచెం బలిసిన వాళ్ళైనా పోతుంటారు. కానీ అసలైన సిసలైన పర్యాటకం ఏంటి అని అంటే నేర్చుకునే తత్వం, నేర్చుకునే ఆలోచన ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పోవాలి, అక్కడ సంస్కృతి నేర్చుకోవాలి, అక్కడ ఉన్న శిల్పకళలు అయితే ఆ శిల్పకళల యొక్క నైపుణ్యాన్ని తెలుసుకోవాలి, అక్కడ ఉన్న సామాజిక పరిస్థితులను తెలుసుకోవాలి, దేశ దేశానికి కూడా జీవన సరళిలో ఎన్నో మార్పులు ఉంటాయంటే అవి నేర్చుకోవాలి. అదేవిధంగా తెగలల్లో, కులాలలో, వర్గాలలో, ప్రాంతాలలో ఎంజాయ్ చేయాలని ఉంటారు. కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ వాళ్ళు పర్యాటకం అంటే ఒక విజ్ఞాన విహార యాత్ర. మనం ఆ ప్రాంతంలో ఇవాళ మనం చూస్తున్నాం, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న జీవన సంస్కృతికి మన వరంగల్ ఉన్నదానికి తేడా ఉంటుంది. వరంగల్లో ఉన్న ఇక్కడ జీవన సంస్కృతికి పద్ధతులకు అటుపోతే హైదరాబాదులో డిఫరెంట్గా ఉంటుంది. అటుపోతే డ్వాక్రా గ్రూప్ మహిళలు చాలామంది పోతున్నారు, కొన్ని దైవభక్తి గురించి పోతున్నారు, కొన్ని ప్రాంతాలు కూడా చూసి వస్తున్నారు. ఇవాళ చాలామంది మహిళలలో ఒక చైతన్యం వచ్చింది అని అంటే, ఇవాళ బయటి ప్రపంచం కూడా చూడమని వచ్చింది అంటే నిజంగా డ్వాక్రా గ్రూపుల యొక్క రూపం వల్లనే వచ్చిందని చెప్పక తప్పదు. నాకు బాగా తెలుసు, నేను తొంభై నాలుగులో శాసనసభ్యుడు అయిన తర్వాత తొంభై నాలుగు రెండు వేల నాలుగు మధ్యన నర్సంపేట నియోజకవర్గం మీ అందరు ఎవరినైనా అడగచ్చు మీరు మహిళా సోదరుమణులు. నేను మహిళా సోదరుమణులు ఆ రోజు మనం డ్వాక్రా గ్రూపులు అని చెప్పి వస్తుంటే యాప చెట్టు కింద ఏం పని పాట లేని పెద్ద మనుషులు కూర్చున్నప్పుడు అనేది, చూడరో అది గోల్సాడి కట్టుకొని సంకల పుస్తకం పెట్టుకొని పోతాంది, ఇక దేశమేతదట చేతదట అని చెప్పి మాట్లాడిండ్రు. నేను ఇప్పటికీ మర్చిపోలేను. పాపం వాళ్ళు వచ్చి బాధపడేవాళ్ళు. బ్యాంకులో పోతే ఏమమ్మా నీకేం పని లేదా, మొత్తం ఇంటికాడ పోరాన్ని వదిలిపెట్టి వచ్చి ఇక్కడ వచ్చి బ్యాంకులో కూర్చొని ఏమో మాట్లాడుతాను పో పో. వాళ్ళు ఇవాళ అదే మహిళా సోదరి మనులను డ్వాక్రా గ్రూపుల ద్వారా ఒక సంస్కృతి, ఒక సభ్యత, ఒక అదేవిధంగా జీవన విధానంలో ఒక మార్పు వచ్చింది.
ఆ రోజు మనం గర్భిణి మనం మహిళల్ని మీరు ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోవాలి అని అంటే సిగ్గుపడేవాళ్ళు. కానీ ఇవాళ గ్రూపులలో కూర్చొని ఫ్యామిలీ ప్లానింగ్ వల్ల మన కుటుంబంలో చిన్న కుటుంబం వల్ల మన ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందుతాం అనేది ఒక అవగాహన వచ్చింది. అదే కాకుండా పిల్లలకు చెప్పు చదివి చదువు చెప్పాలంటే అప్పుడు అనేవాళ్ళు అది సత్యం అనే పోయి అక్కడ ఉన్న సంస్కృతి కానీ అక్కడ ఉన్న జీవన విధానాలు కానీ నేర్చుకొని మనలో కూడా మీకు తెలియకుండానే ఒక మార్పు వచ్చి వాళ్ళ ముందుకు పోతున్నారు. అందులో ఇవాళ గంగదేవిపల్లికి రావడము అని అంటే ఇది ఒక పర్యాటక కేంద్రం అంటే ఏదో ఇక్కడ మందు కొట్టి లేకుంటే హుషారుగా ఏదో ఫోటోలు దిగడానికి కాదు. ఇక్కడ ప్రజలు ఒక ఒక యూనిట్గా ఏర్పడి ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసిందని చెప్పి తెలుసుకొని వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో కూడా ఈ విధమైన కార్యక్రమాలు నిర్వర్తించి వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ప్రజల భాగస్వామ్యంతోటి అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన రేకెత్తించడానికి ఉపయోగపడుతుందని చెప్పి వెంకటేష్ ఒక నిజంగా మనస్ఫూర్తిగా తీస్తున్నా. ఇది చాలా మంది కానీ ఇక్కడ వాళ్ళే కూర్చున్నాం. నేను అనుకోవడం బయట జిల్లా వాళ్ళు ఎవరు వచ్చినట్టు లేరు, ఫస్ట్ టైం వచ్చారు. చాలా ఇన్స్పైర్ అయ్యి ఉంటారు మీరు. అంటే ఒకటి మాత్రం అధికారులు వచ్చారు కనుక వీళ్ళకు ట్రాన్స్ఫర్స్ అయితేనే ఉంటే వేరే జిల్లా పోతూ ఉంటారు, వేరే ప్రాంతం పోతుంటారు. అక్కడ ప్రాంతంలో మీ యొక్క ఊరును మేము ప్రత్యక్షంగా పోయినాం, ఆ గ్రామంలో జరిగిన అభివృద్ధిని చూసినాం. మేనేజ్మెంట్ అనేది గ్రామంలో వివిధ శాఖలు వివిధ విభాగాలకు సంబంధించిన మేనేజ్మెంట్ అనేది ఒక పది సంవత్సరాలు అయితే మహిళా పరిపాలన నడిచింది. ఇవాళ మహిళా రిజర్వేషన్ అని చెప్పి రాజకీయ పార్టీలు ఇయ్యాలి ఇయ్యాలని మొత్తుకుంటారు. కానీ అప్పుడే తొంభై నాలుగు నుండి రెండు ఎలక్షన్లలో మహిళా సాధికారత అనేది ఈ ప్రాంతంలో మహిళలకు ఒక రాజకీయపరమైన చైతన్యం ఇచ్చిన.